సంస్కృత మహాభారతం వ్యాస రచన. పంచపాండవుల భార్యలు, పుత్రులు, పౌత్రుడు, ప్రపౌత్రుడు. నమస్తే. విదురుని సహాయం లక్క ఇంటి నుండి బయటపడ్డ కుంతి పంచపాండవులు అడవిలో హిడింబాసుర వధ, తరువాత ధర్మరాజు అనుమతి, భీమసేన హిడింబ రాక్షసి వివాహం జరుగుతుంది. కుమారుడు పుట్టే వరకు మాత్రమే భీమునితో కలిసి ఉండాలి, తరువాత వదిలి వెళ్ళాలి. ప్రతిరోజు సంధ్యా సమయం వరకు క్రీడించి రాత్రి కుంతీదేవి దగ్గర వచ్చి హిడింబి నిద్రపోవాలి. ఇది ధర్మరాజు పెట్టిన షరతు ఆ హిడింబి రాక్షసికి. తలలో వెంట్రుకలు లేని కుండలాంటి తల ఘటోత్కచుని జననం హిడింబిని భీముడు వదిలి వేస్తాడు. ఇక ద్రౌపది ఎలా పుట్టిందంటే, ద్రోణుని వల్ల అవమానం చెందిన ద్రుపదుడు ద్రోణుని సంహరించే కొడుకు అర్జునుని వివాహమాడే కూతురు కావాలని యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞ ఫల ప్రసాదం తీసుకోమంటే ద్రుపదుని భార్య స్నానం చేసి వస్తాను అని ఆలస్యం చేసినందువలన ఆ పురోహితుడు దాన్ని యజ్ఞకుండంలో వేసేస్తాడు. అప్పుడు అందులో నుంచి ఒకేసారి తోబుట్టువులు ద్రౌపది, దృష్టద్యుమ్నుడు ఆ అగ్నిలోంచి పుట్టుకు వస్తారు. సంస్కృత దాక్షిణాత్య పత్రికలో సూతపుత్రుడు కర్ణుణ్ణి పెళ్లి చేసుకోను, అతని రూపం కులం తక్కువ అని ద్రౌపది అంటుంది. అందుకే కర్ణుడు మత్స్యంత్రం వీళ్ళు ఎక్కుపెట్టలేదు. సూతపుత్రుడు కులం తక్కువ అని అవమానం చేసింది అని ద్రౌపది మీద పగతో ద్రౌపది వస్త్రాపహరణం దుర్యోధనుడి దగ్గర చేయిస్తాడు. కుంతి సత్యవాక్కు, వ్యాసుల వారి అనుమతి, ఐదు మంది కలిసి ద్రౌపదిని పట్టమహిషిగా వివాహం చేసుకుంటారు. ఇక ఇంద్రప్రస్థపురం వచ్చినారు. వారు భార్య వల్ల ఐదు మంది భర్తలు కలహించరాదని సుందోపసుందుల కథ అక్కడికి నారద మహర్షి వచ్చి వివరిస్తాడు. బ్రహ్మవరం ఎవరి వల్ల చావు లేదని సుందోపసుందులు వరం పొందుతారు. కానీ బ్రహ్మ అన్నదమ్ములు ఒకరినొకరు కలహిస్తే మాత్రం చావు తప్పదు అని నియమం చెప్తాడు. అప్పుడు ఎలాగైనా వారిని చంపాలని విశ్వకర్మ సృష్టిలో ఉన్న ఉత్తమ ఉన్నత వస్తు జీవజాలంలో అనంతకోటి రాశిలో నువ్వు గింజ ప్రమాణం అంటే తిల ప్రమాణం తీసుకొని అపూర్వ సుందరిని సృష్టిస్తాడు. ఇది బ్రహ్మగారి ఉపదేశం. ఆమె తిలోత్తమ అప్సరస. ఆ మన్ అందానికి బ్రహ్మ నాలుగు ముఖాలతో నాలుగు దిక్కులు తిరిగి చూసి అబ్బురపడిపోతాడు. ఇక ఇంద్రుడు కూడా సహస్ర నేత్రాలతో చూసి ఆశ్చర్యం పొందుతాడు. ఆ తిలోత్తముని వివాహం చేసుకోవాలని సుందోపసుందులు ఇద్దరు అన్నదమ్ములు ఒకరినొకరు కలహించుకుని కొట్టుకుని చచ్చిపోతారు.
పాంచాలి వల్ల ఐదు మంది అన్నదమ్ములు కలహించరాదని పాండవులు ఒక నియమం పెట్టుకుంటారు. ప్రతి పన్నెండు నెలలు ఒక భర్త దగ్గర పాంచాలి ఉంటుంది. ఆ సమయం మిగిలిన నలుగురు పాండవులు వారి గదిలో ప్రవేశించరాదు అని నియమం. ఒకవేళ ఎవరైనా పాంచాలి పాండవుల్లో ఒకరితో ఉన్న ఆ సంవత్సర కాలం సమయభంగం గదిలో వెళ్తే పన్నెండు సంవత్సరాలు తీర్థయాత్రలు చేయాలి అని పంచపాండవులు ప్రతిజ్ఞ చేసుకుంటారు. నారద మహర్షి పంచపాండవుల చేత ఈ ప్రతిజ్ఞ చేయిస్తారు. అంటే పాంచాలితో సంసారం ఐదు సంవత్సరాలు ఒక్కసారి వీరికి వంతు వస్తుంది. ధర్మరాజు పక్కన గదిలో సంసారం చేసినప్పుడు తిరిగి మళ్ళా అతనికి ఐదు సంవత్సరాల తర్వాత అతని వంతు వస్తుంది. ఒక భర్తతో మరి పాండవులు పట్టమహిషి పాంచాలి కాదు, ఐదు మందికి ఆమె హాలి ఇలా నియమం చేసుకుంటారు. కానీ ఈ ఐదు మంది పంచపాండవులు ఏకపత్ని వ్రతులు కారు, అందరూ దక్షిణ నాయకులే. పాంచాలి కాకుండా ధర్మరాజుకి భార్య దేవిక, వారి కొడుకు యౌధేయుడు. ఇక భీమునికి భార్య జలంధర, ఆమె కాశీరాజు కుమార్తె, వీరి పుత్రుడు సర్వగుడు. ఇక నకులునికి భార్య చేదిరాజు కూతురు కరేణుమతి, వీరి కొడుకు నిరమయుడు. సహదేవునికి భార్య మద్రదేశ రాజకుమారి విజయ, వీరి పుత్రుడు సుహోత్రుడు. తరువాత బ్రాహ్మణ రక్షణార్థం అర్జునుడు ధర్మరాజు ద్రౌపది ఉన్న ఇంటిలో తన ఆయుధాల కోసం ప్రవేశించి నియమభంగం చేస్తాడు. ధర్మరాజు వద్దు నాయనా, నీవు నాకు బిడ్డతో సమానమని వారించినా కూడా అర్జునుడు ఒప్పుకోకుండా ప్రతిజ్ఞ భంగం చేయరాదు అని పన్నెండు సంవత్సరాలు తీర్థయాత్రలు చేస్తాడు. ఇది సంస్కృతంలో వ్యాస భారతం. ఇది కరెక్ట్. కానీ నన్నయ్య గారు దాన్ని తెలుగులో పన్నెండు నెలలు అని అనువాదం చేస్తాడు. ఇది అంత మాత్రం సమంజసంగా లేదు. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో తీర్థయాత్రలో అర్జునుడు నాగకన్య ఉలూచిని వివాహం చేసుకుని అక్కడ ఇరావంతుడు అనే కొడుకుని కొడుకుకి జన్మనిస్తాడు. తరువాత చిత్రాంగదను పెళ్లి చేసుకుంటాడు. అక్కడ బభ్రువాహనుడు పుట్టుకొస్తాడు. మూడు సంవత్సరాలు అక్కడ చిత్రాంగదతో ఉంటాడు. తరువాత ద్వారకకు వచ్చి శ్రీకృష్ణ ఉపదేశం సుభద్రను హరించి ఇంద్రప్రస్థం వచ్చి వివాహం చేసుకుంటాడు. వారికి అభిమన్యుడు పుడతాడు. తరువాత ద్రౌపదికి పంచపాండవులు ఐదు మంది వలన ఐదు మంది ఉపపాండవులు పుడతారు. ఈ ఉపపాండవుల వయస్సు ఒకరికన్నా ఒకరు ఒక సంవత్సరం చిన్నవారు. ఇది పంచపాండవుల భార్యలు పుత్రులు. కానీ కురుక్షేత్రంలో ఘటోత్కచుడు, ఇరావంతుడు, అభిమన్యుడు, ధర్మజ దేవిక పుత్రుడు, భీమ జలంధర కుమారుడు, నకుల కరేణుమతి పుత్రుడు, సహదేవ విజయ పుత్రుడు, ఇక ఉపపాండవులు ఐదు మంది, మొత్తం పన్నెండు మంది కూడా మరణిస్తారు. బభ్రువాహనుడు మాత్రం యుద్ధంలో పాల్గొనలేదు కాబట్టి అతను మాత్రం బతికి ఉంటాడు. ఇతడు అర్జున చిత్రాంగద పుత్రుడు. గంగాదేవి శాపం, భీష్ముని చంపినవాడు మరణం చెందుతాడు అని శపించినందువలన అర్జునుడు అశ్వమేధంలో పర్వంలో ఈ బభ్రువాహుని వల్ల చేతితో అర్జునుడు చచ్చి తిరిగి ఉలూచి సంజీవమణి ప్రభావంతో బ్రతికి బయటపడతాడు. అశ్వత్థామ అపాండవ అస్త్రం ప్రయోగించి ఉత్తరాభిమన్యుని కొడుకు పరీక్షిత్తు ఆరు నెలల గర్భం ఉన్నప్పుడు విచ్ఛిన్నం చేయ ప్రయత్నిస్తే శ్రీకృష్ణుని అనుగ్రహం అపాండవ అస్త్రాన్ని సుదర్శన చక్రంతో వారించి పరీక్షిత్తును కాపాడుతాడు. ఈ పరీక్షిత్తు తన తల్లి ఉత్తర అన్నగారైన ఉత్తర కుమారుని కూతురిని వివాహం చేసుకుంటాడు. వారికి జనమేజయుడు జన్మిస్తాడు. ధర్మరాజు పట్టాభిషేకం తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత పరీక్షిత్తుకు హస్తినాపురం పట్టాభిషేకం చేసి ఈ పరీక్షిత్తు జనమేజయులను చూసుకుంటూ అక్కడ సుభద్రని ఉత్తరుని పెట్టి పంచపాండవులు మహాప్రస్థానం స్వర్గారోహణం చేస్తారు. ఇది వ్యాస భారతం ఉన్నది ఉన్నట్టు. పంచపాండవుల భార్యలు, పుత్రులు, పౌత్రుడు, ప్రపౌత్రుని సవిస్తర సంగ్రహ ఉత్తమం. శ్రోతలు మన్నించి నన్ను దీవించగలరని ఆశిస్తూ Pagadala జనార్దన్, తిరుపతి.